మనము వాటిని అవాంఛనీయ పనులు అంటాము. అవాంఛనీయ అంటే ఆ వాంఛనీయ, వాంఛించకుండా అప్పటికప్పుడు మనసులో వచ్చిన చెడు భావాల్ని చేసేస్తే అది అవాంఛనీయ పనులు అయిద్ది. కానీ కృష్ణ చైతన్యంతో కృష్ణుడి భక్తుడైనప్పుడు ఆ కృష్ణుని ప్రేరేపితంతో ఇంద్రియములు పనిచేస్తే కనుక అప్పుడు సామాన్య దృష్టికి అవాంఛనీయమైన ఏ పనినైనా చేయవచ్చును అని ఇక్కడ చెప్తున్నారు. కృష్ణుడు కోరినచో అతడు సామాన్య పరిస్థితుల్లో స్వయం తృప్తికై చేయు పనులను ఆచరింపడు. అందుచే అతడు కృష్ణుని నిర్దేశం అనుసరించి పని చేయుచుండును. కావున ఏదైనా చేయుట చేయకపోవట అనున్నది అతని వశమందే ఉండును. ఎందుకనగా అతడు కృష్ణుడు నిర్దేశించిన విధముగా నడుచును. ఈ చైతన్యం భగవంతుని నిర్వాజమైన అనుగ్రహం వలన కలుగును. భోగానుభవ స్థితిలో నున్నను భక్తుడు అటు చైతన్యము పొందగలడు.